అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ అశ్విని. ప్రస్తుతం దేశంలో మారుమూల గ్రామీణ ప్రాంతాల సైతం డిజిటల్ చెల్లింపులు జరుగుతున్నాయి. అయితే ప్రజలకు ఇంత చేరువైన యూపీఐపై కొన్ని ఆంక్షలు అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి యూపీఐలో పెద్ద మార్పులు రానున్నట్లు తెలుస్తోంది. NPCI తీసుకున్న ఈ కొత్త నిబంధనల ప్రకారం వినియోగదారులు ఒక యూపీఐ చెల్లింపు యాప్లో తమ అకౌంట్ బ్యాలెన్స్ రోజుకి యాభై సార్లు మాత్రమే చెక్ చేసుకోవటానికి వీలు కల్పించనుంది. పరిమితి దాటిన తర్వాత యూజర్లు ప్రయత్నించినప్పటికీ యాప్ రిక్వెస్ట్పై స్పందించదు. ఒకవేళ ఏదైనా ఇంటర్నెట్ సమస్య వల్ల చెల్లింపు మధ్యలో పెండింగ్లో పడితే వెంట వెంటనే దాని స్టేటస్ గురించి తెలుసుకునేందుకు ప్రయత్నించటం కూడా కుదరదు. యూపీఐ యాప్లో ఎన్ని బ్యాంక్ ఖాతాలు లింక్ చేయబడ్డాయనే వివరాలను ఇకపై రోజుకి గరిష్టంగా ఇరవై ఐదు సార్లు మాత్రమే చెక్ చేసుకునేందుకు వీలు కల్పించనుంది. అలాగే దేశంలోని గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి పేమెంట్ యాప్స్ బ్యాంకులు తమ యూపీఐ వినియోగాన్ని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిలో ఏవైనా తప్పులుంటే పెనాల్టీతో పాటు ఆంక్షలు, బ్యాన్ వంటి కఠిన చర్యలు ఉంటాయని NPCI తెలిపింది.